నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్డు నుంచి తాడికొండ ఊళ్ళోకి పోయే రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు అండి. మన రాజధాని సచివాలయం కాడికి వెళ్ళడానికి ఇది మెయిన్ రోడ్డు. ఈ తాడికొండ ఊళ్ళోకి పోయే రోడ్డు నుంచి మనకి ఇక్కడ ఈ వెంచర్ వేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్స్ అండి. సెంటుల్లోనే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సెంట్ వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఒక్కొక్క బిట్ వచ్చేసి సుమారుగా మనకి పన్నెండు సెంట్లు పదిహేను సెంట్లు పెట్టారండి. ఇదంతా కూడా మనకు ఆ వెహికల్ ఉన్న కాడ నుంచి మనకి ప్లాటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ వెహికల్ ఉన్న దగ్గర నుంచి మనకి ప్లాట్ స్టార్ట్ అవుతుంది. ఆ టెంట్ దగ్గర ఉన్నది మొత్తం కూడా ప్లాటింగ్ ఏరియా అండి. ఒక మూడు ఎకరాలని వీళ్ళు ఫార్టీ ఫీట్ రోడ్డుగా డివైడ్ చేసి ప్లాటింగ్ ఇచ్చున్నారు. ఇవన్నీ సెంట్లోనే రిజిస్ట్రేషన్ చేస్తారండి. సెంట్ వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. సో ఈ పక్కన ఇది తాడికొండ ఊరండి. ఈ తాడికొండ ఊరు తాడికొండ ఊరు నుంచి ఇప్పుడు ఈ వచ్చే వెహికల్స్ మనకి తాడికొండ అడ్డ రోడ్డు మీదుగా గుంటూరు వెళ్తాయండి. గుంటూరు పాత అమరావతికి వెళ్ళిపోతాయి. ఈ రోడ్డు ఫేసింగ్ నుంచి ఈ వెంచర్ని మనకి ప్లాట్లుగా వేశారు వీళ్ళు. ఇది తాడికొండ ఊరండి. ఇది ఇది తాడికొండ ఊర్లో మన అడ్డ రోడ్డు నుంచి కేవలం ఒక వన్ పాయింట్ వన్ కేఎం అడ్డ రోడ్డు నుంచి కేవలం హాఫ్ కేఎం దూరంలోనే మనకి ఈ ప్లాట్లు ఉన్నాయండి. పూర్తిగా ఇవి సెంట్లోనే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఒక్కొక్కటి వచ్చేసి మనకి పద్నాలుగు సెంట్లు పన్నెండు సెంట్లు బిట్లు ఉన్నాయి. సో ఈ కనపడే ఈ లైటింగ్ అంతా కూడా తాడికొండ అడ్డ రోడ్డు అండి. ఇదంతా తాడికొండ అడ్డ రోడ్డు. ఈ తాడికొండ అడ్డ రోడ్డు ఈ లొకేషన్లో మనం ఎకరా పరంగా చూసుకున్నా కానీ దగ్గర దగ్గరగా ఆరు కోట్ల నుంచి ఏడు కోట్ల దాకా నడుస్తుందండి. సో దీనికి బేస్ చేసుకొని ఎదురు కనపడుతుంది నీడు ముక్కల ఇదంతా కూడా ప్లాటింగ్. ఈ ప్లాటింగ్ వేసి మనకి బిట్లు ఇచ్చారు. అన్నీ కూడా పెద్ద బిట్లు అండి. తాడికొండ ఊరు. ఇక మనకి గుంటూరు చుట్టుపక్కల రాజధానికి వెళ్ళాలి అంటే ఇది మెయిన్ అండి. ఆ రోడ్డు గుండానే తుళ్ళూరు వెళ్తారు. ఆ తుళ్ళూరు వెళ్ళిపోయి అక్కడ నుంచి మనకి రాజధాని మెయిన్ ఏరియా. ఇదే మనకి తాడికొండ నుంచి అడ్డ రోడ్డు నుంచి తుళ్ళూరు వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు ఫేసింగ్కి డైరెక్ట్ రోడ్డు తీసుకున్నారు. ప్లాట్ దగ్గరకు వచ్చేళ్ళకే మెయిన్ రోడ్ నుంచి సుమారుగా రెండు వందల మీటర్లు వెనక లోపలికి వెళ్తుందండి.
తాడికొండ ఏరియా. ఇది గురుకుల పాఠశాల. ఇది మనకి వెంచర్ లొకేషను. ఈ చుట్టుపక్కల లొకేషన్ అంతా కవర్ చేస్తా మీకు ఈ వీడియో చేస్తున్నామండి. రిజిస్ట్రేషన్ అయితే సెంటర్లో చేయించుకోవాలి. మెయిన్ రోడ్డు ఒకటే రో ఒక రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్లు ఇచ్చున్నారు. సో మనం ఈ వెంచర్ ప్లాన్ని ఇలా చూడవచ్చండి. ఇది వెంచర్ ప్లాను. ఇది తాడికొండ రోడ్డు. ఇదంతా కూడా ప్లాటింగ్ ఇచ్చున్నారు. ఈ ఏరియాలో ప్లాటింగ్ ఇచ్చున్నారు. ఇదంతా అన్నీ కూడా పన్నెండు సెంట్లు, పద్నాలుగు సెంట్లు బిట్లండి. ఇది ఇక మెయిన్ రోడ్డు అండి. ప్రస్తుతానికి రియల్ ఎస్టేటు భూమి అంతా కూడా తాడికొండ అడ్డు రోడ్డు, లాము తాడికొండ అడ్డు రోడ్డు, తాడికొండ అడ్డు రోడ్డు నుంచి మనకి తాడికొండ ఊళ్ళోకి వెళ్ళే ఏరియాలోనే బాగా జరుగుతుందండి. Thank you అండి.